యోచింపరు. అయ్యో నా జనులు యోచింపరు. ఒక గాడిదకి ఉన్న తెలివి, గాడిద తెలివేనా? ఒక తెలివి తక్కువ వాడిని, ఒక బుద్ధి లేని వాడిని, ఒక బుద్ధిహీనుణ్ణి అరే గాడిద అని తిడతాం మనం. ఇంకా వాడు చెప్పి ఇంకా అంధకారంగా వాడు బ్రతుకుతూ ఉంటే వాడిని అరే నువ్వు మనిషివా పశువా అంటాం. సాధారణంగా మనం వింటూ ఉంటాం కదండి ఈ పదాలు వాడదు. ఎందుకు? అవి బూతు కాదు, అవి ఒక జంతువు పేరు. ఆ పేరుని ఉపయోగిస్తారు ఎందుకంటే నువ్వు అంత బుద్ధి లేని వాడు అని తెలియజేయడానికి. ఒక గాడిద, ఒక పశువు, ఒక ఎద్దుని తీసుకొచ్చి అంటున్నాడు, ఈ గాడిదకున్న తెలివి కూడా నీకు లేదు ఇజ్రాయేలుకి, ఈ ఎద్దుకి ఈ పశువుకున్న తెలివి కూడా నీకు లేదు, నువ్వు బుద్ధిహీనుడు అయిపోయావు అని చెప్పి అంటున్నాడు. నిజంగా వాళ్ళకి తెలివి లేదంటారా? నిజంగా వాళ్ళకి బుద్ధి లేదంటారా? వాళ్ళకి జ్ఞానం లేదంటారా? అన్నీ ఉన్నాయి, అన్నీ తెలుసు. యుద్ధాలు చేస్తున్నారు, ఇల్లు కట్టుకున్నారు, పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, సైన్యం ఉంది. అంటే తెలివి లేదంటే ఏ తెలివి లేదు. అది గమనించాలి. ఈ రోజున నువ్వు తెలివితేటలు అనుకునేవి తెలివితేటలు కాదు. ఈ రోజున నువ్వు జ్ఞానం అనుకునేది జ్ఞానం కాదు. ఈ రోజున నువ్వు అనుకునేది బుద్ధి అనుకునేది జ్ఞానం అనుకునేది జ్ఞానం కాదు. దేవుని గురించినటువంటి జ్ఞానం, దేవునికి లోబడకుండా ఉండే జీవితం నీకుంటే, ఒకవేళ దేవుని మాట వినకుండే జీవితం నీకుండా ఉన్నట్లయితే కనుక నువ్వు ఒక గాడిద కన్నా బుద్ధిహీనుడు అని అర్థం, నీవు ఒక పశువు కన్నా హీనుడు అని అర్థం. అదే చెప్తున్నాడు ఇక్కడ. నువ్వు పిహెచ్డి చేసి ఉండొచ్చు, నువ్వు డిగ్రీలు చేసి ఉండొచ్చు, పీజీలు చేసి ఉండొచ్చు, నువ్వు శాస్త్రవేత్త అయి ఉండొచ్చు, కానీ దేవుణ్ణి ఎరగకుండా ఉన్నట్లయితే నువ్వు ఎవరు అంటే నువ్వు బుద్ధిహీనుడివే. అందుకనే బైబిల్లో రాయబడింది, బుద్ధిహీను దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుంటారంట. ఈ రోజున అదే చెప్తా ఉన్నాడు. నువ్వెంత గొప్ప వ్యక్తివైనా కావచ్చు, ఈ లోకంలో ధనం ఉండొచ్చు, బంగారం ఉండొచ్చు, జ్ఞానం ఉండొచ్చు, అధికారం ఉండొచ్చు, రాజుల దగ్గర సైన్యం ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, కానీ నీ దేవుడు ఎవరో నువ్వు ఎరగకుండా జీవిస్తున్నట్లయితే నువ్వు బుద్ధిహీనుడివే. ఒక గాడిద ఒక ఎద్దుని తీసుకొచ్చి చెప్తున్నాడు, వాటికున్న తెలివి కూడా వీటికి లేదు, వీరికి లేదు అంటున్నాడు. ఉందా ఈరోజు మనకు తెలివి?